భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలు భారీగా వసూళ్లను రాబట్టినా పన్ను చెల్లించలేదన్న భావనతో హైదరాబాద్లో IT అధికారులు తనిఖీలు నిర్వహించారు. ప్రముఖ నిర్మాత దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ సంస్థకు చెందిన వారి ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు చేశారు. తనిఖీల్లో కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది.
హైదరాబాద్లో ఆదాయ పన్ను శాఖ సోదాలు కలకలం రేపాయి. రాష్ట్ర film development corporation chairman Venkateswara creations నిర్వాహకుడు దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు ఎర్నేని నవీన్, యలమంచిలి రవిశంకర్ ఇళ్లు, కార్యాలయాల్లో IT బృందాలు తనిఖీలు చేపట్టాయి. మంగళవారం ఉదయమే దాదాపు యాభై ఐదు బృందాలు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో సోదాలు చేపట్టాయి. ఏకకాలంలో తనిఖీల్ని ప్రారంభించిన IT అధికారులు రాత్రి పొద్దుపోయే వరకు నిర్వహించారు. సోదాల్లో కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. సంక్రాంతికి భారీ బడ్జెట్ తో సినిమాలు తెరకెక్కించిన నేపథ్యంలో దిల్ రాజు నివాసంలో సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాల నిర్మాణానికి భారీగా వెచ్చించినట్లు చెబుతున్నారు. ఆ రెండు చిత్రాల కలెక్షన్ల నేపథ్యంలో తనిఖీలకు ప్రాధాన్యం సంతరించుకుంది. తొలుత బంజారాహిల్స్ సాగర్ సొసైటీలోని దిల్ రాజు కార్యాలయంతో పాటు జూబ్లీహిల్స్ ఉజాస్ విల్లాస్లోని ఇంట్లో సోదాలు చేపట్టారు. దిల్ రాజు కుమార్తె హన్సితారెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, శిరీష్ ఇళ్లల్లోనూ తనిఖీలు చేశారు. దిల్ రాజు సతీమణి తేజస్వినిని IT అధికారులు బ్యాంకులకు తీసుకెళ్లారు. ఆమె పేరిట ఖాతాలున్న బ్యాంకుల్లోని లాకర్లు తెరిపించారు. బ్యాంకు లావాదేవీలు కావాలని అడగడం, లాకర్లు తెరిచి చూపాలని అడగడంతో IT అధికారులకు సహకరించినట్లు తేజస్విని తెలిపారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు నవీన్, రవిశంకర్తో పాటు సీఈఓ చెర్రీ ఇళ్లు, కార్యాలయాల్లోనూ IT అధికారులు సోదాలు చేపట్టారు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన పుష్ప టూ సినిమా కొద్ది రోజుల క్రితం విడుదలై భారీగా వసూళ్లను రాబట్టినట్లు ప్రచారం జరిగింది. వసూళ్లకు తగ్గట్టుగా పన్ను చెల్లింపు అంశానికి సంబంధించి IT బృందాలు ఆరా తీశాయి. అందుకు సంబంధించిన బ్యాంకు లావాదేవీల్ని పరిశీలించాయి.